Hello guys, welcome back to my channel Devika's world. So ఇది సెకండ్ పార్ట్ కంటిన్యూషన్ అనమాట. గోధుమ నూక వడియాల తర్వాత ఆ వడియాలు అనేవి తీసుకొని పళ్ళెంలో వేసుకొని ఇంకో టూ డేస్ ఎండబెట్టాలని చెప్పాను కదండి. సో అవి ఎండబెడుతూ ఈరోజు మనం ఫ్రెష్గా ఇంకొక రకమైన వడియాలు పెట్టుకుందాం. ఎండలో మండిపోతూ వడియాల కార్యక్రమం. నెక్స్ట్ సగ్గుబియ్యం వడియాలు. సో దీనికి కూడా సేమ్ అండి, అల్లం కొన్ని పచ్చిమిర్చి మిక్సీలో వేసుకొని ఆ పేస్ట్ అనేది రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేనైతే హాఫ్ కేజీ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. సో అది మనం గ్లాస్లో కొలుచుకోవాలన్నమాట. సో నేను ఈ గ్లాస్తో కొలుచుకుంటున్నాను. గ్లాస్ నిండుగా వచ్చింది. సో ఈ ఫ ఒక గ్లాస్కి మనం మనకి పల్చగా కావాలి అంటే నాలుగు గ్లాసుల వాటర్ అనేది వేయాలి. లేదు మాకు తిక్కుగా కావాలి అంటే రెండు గ్లాసుల వాటర్ సరిపోతుంది. సో నేనైతే మూడు గ్లాసులు వాటర్ వేసాను, మరీ అంత పల్చగా కాకుండా మరీ అంత తిక్కగా కాకుండా. సో ఈ పేస్ట్ అనేది అందులో వేసి, సో కారం మేము కొంచెం ఎక్కువ తింటామండి, సో అందుకని ఇన్ని పచ్చిమిర్చి వేసుకున్నాం. మీరు తక్కువ తింటారంటే తక్కువ వేసుకోండి. ఆ తర్వాత తగినంత సాల్టు, జీలకర్ర, తర్వాత తినే సోడా వేసేసి ఈ నీళ్ళు మొత్తం బాగా మరగనివ్వాలి. బాగా మరిగిపోయిన తర్వాత సగ్గుబియ్యం వేసి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా. అది ఎప్పుడైతే బాగా దగ్గరికి వస్తుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వడియాలు పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను వడియాల కోసమని చిన్న సగ్గుబియ్యమే తీసుకున్నాను. అవైతే మనం ముందుగా నానపెట్టక్కర్లేదు, డైరెక్ట్గా అందులో వేసేసుకోవచ్చు. పెద్ద సగ్గుబియ్యం అయితే మాత్రం కంపల్సరీ నానబెట్టాలన్నమాట. సో అందుకు చిన్న సగ్గుబియ్యమే తీసుకున్నాను. అప్పటికప్పుడు బేగా ఉడికిపోతాయి, మనకి ఈజీగా పెట్టేసుకోవచ్చు అని చెప్పి. సో ఇదైతే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మేడ మీద తీసుకొచ్చి ఇగోండి వడియాలు అనేవి ఇలా పెట్టేస్తున్నాను కొంచెం పలుచగాన. సో ఈ సగ్గుబియ్యం వడియాలు కూడా నేను చా ఫస్ట్ టైమే పెడుతున్నాను. అసలు ఎలా వస్తాయో అనుకున్నాను. నాకైతే అన్ని వడియాల్లో ఈ సగ్గుబియ్యం వడియాలంటే చాలా ఇష్టం. సో అందుకు ట్రై చేశాను, బట్ చాలా బాగా వచ్చినాయి. సో అప్పట్లో మన వాళ్ళు అసలు కష్టం లేకుండానే ఇవన్నీ పెట్టేశారు. ఈ ఎండలో మనం కొంతసేపు కూర్చుంటేనే మాడిపోతున్నాము, చాలా చాలా కష్టంగా ఉన్నాయి. ఇగోండి వడియాలు అయితే ఇలా వచ్చినాయి. సో కవర్ మీద పెడితే ఈజీగా మనకు వచ్చేస్తాయి అని చెప్పి కవర్ మీద అనేది మేము పెట్టాము. చూడండి, నిన్న పెట్టిన జంతికల వడియాలు ఎంత దారుణంగా వచ్చాయో, అసలు ఫెయిల్ అయిపోయింది. ఇది ఫస్ట్ టైం మనం పెట్టినవి. సో దీని తర్వాత పెట్టినవి కూడా బాగా సక్సెస్ అయ్యాయి. వీటన్నిటి రిజల్ట్ కూడా ఈ వీడియో ఎండింగ్లో ఉంటాయి. బాగా ఏగినవి నేను వీడియో అనేది తీసాను, చూడండి ఎంత బాగా వచ్చాయో. సగ్గుబియ్యం వీడియోలు అయితే అసలు చాలా సక్సెస్ఫుల్గా వచ్చాయి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇవన్నీ ఎండబెట్టేసిన తర్వాత టూ డేస్ తర్వాత మనకి రిజల్ట్ అనేది ఉంటుంది.
సో ఇంత ఎండలో మళ్ళీ నేను మేడ మీదకి ఎందుకు వచ్చానో తెలుసా? వడియాలు అనేవి ఎండిపోయాయి. అవి ఇప్పుడు మనం టెస్ట్ చేయాలి కదా, ఏగుతున్నాయా లేదా అని. సో అందుకే నేను కొన్ని కొన్ని తీసుకెళ్దామని ప్లేట్ తీసుకుని వచ్చాను. సో అవి టెస్ట్ చేద్దాం. నా మొహాన్ని నా జుట్టుని పక్కన పెట్టేయండి, ఇప్పుడే తలస్నానం చేశాను, ఎండుతుందని అలా ఉంచాను. బాబోయ్ ఎండ.
సో ఇవి వడియాలు, ఇవి వడియాలు మనకి ఎండినవి. సో మనం కొన్ని కొన్ని తీసుకుందాం. ఇవి ఒక్క ఫోర్, ఇవి ఒక కొన్ని, సో ఇవి కొన్ని. సో ఇగో కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు వెళ్ళి టెస్ట్ చేసేద్దాం. ఏ వడియాలైనా సరే కంపల్సరీ త్రీ డేస్ ఎండలో ఉండాలి, లేవంటే అవి మనకి క్రిస్పీగా ఏగవు. అసలు ఎండలో ఉండి మాట్లాడలేకపోతున్నాను. ఫస్ట్ అర్జెంటుగా కిందకి వెళ్ళి ఇవి వేపుకొని తినేయాలి అంతే. సరే,
చూస్తున్నారు కదా, పచ్చిదనం లేకుండా మూడు రోజులు మనం ఎండలో పెడితే కనుక బాగా ఎండిపోయినాయి. సో ఇవి ఆయిల్లో వేయగానే ఇగో ఇలా ఏగిపోవాలన్నమాట. అలా అయితేనే పర్ఫెక్ట్గా ఎండినట్టు. సో మీరు కూడా త్రీ డేస్ బాగా ఉంచి ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి వడియాలు అనేవి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియో ఈ వీడియో చూస్తే మీకు మూడు రకాల వడియాలు అనేవి ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. ఇప్పటి వరకు చేయలేని వాళ్ళు ఉంటే, ఆల్రెడీ ఎప్పటికప్పుడు చేసిన వాళ్ళకి నేను ఒక బిగినర్లా కనబడతాను. ఎనీవే నాకైతే ఫస్ట్ టైం చాలా సక్సెస్ఫుల్గా వచ్చినాయి అన్నీ బాగానా. I'm happy. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఇంకా మంచి వీడియోలు అనేవి వస్తాయి మీకు.
Like, share and subscribe Devika's World.